హలో గాయస్, మనది ఈరోజు వర్కౌట్ అయిపోయింది. వర్కౌట్ అయిన తర్వాత నేను ప్రోటీన్ షేక్ తీసుకుంటుంటే ఎందుకు నాకు తెలియకుండానే నా ప్రోటీన్ బాటిల్ అలా షేక్ అవుతుంది. సో మేబీ వర్కౌట్ ప్రభావం వల్ల అనుకుంటా. వర్కౌట్ అయిపోయిన తర్వాత నేను నా జిమ్ మేట్స్ అండ్ కోచ్ అన్నతో సహా కలిసి టీ షాప్ దగ్గర జస్ట్ చిల్ అవుట్ అవుతూ ఉంటాం, సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం. అందరం కలిసి టీ తాగుతూ చిన్న చిన్న ముచ్చట్లు ఏవో చెప్పుకుంటూ ఆనందపడుతూ ఉంటాం. సో మేము ఎప్పుడు అందరం లెమన్ టీ ఆర్డర్ ఇస్తాం. లెమన్ టీ అంటే రిచ్ ఆఫ్ సి విటమిన్ అనమాట. హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది అండ్ ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెరుగు. అండ్ లెమన్ టీ ఇంకా ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తుంది, స్కిన్ కూడా మస్తు గ్లో అవుతుంది భయ. అందంగా తయారవ్వాలంటే డైలీ లెమన్ టీ తాగుర్రి. అండ్ నెక్స్ట్ ఇంకా మా జిమ్లో most wanted and beautiful person the Ramanna అనమాట. ఆయన గ్లాసెస్ పెడితే అది నమ్మ జీవితం చూసారా, ఆ నవ్వుకే ఇవ్వచ్చు ఆ కోటి రూపాయలు.
అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
అబ్బా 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 స్టైల్ చూడండి, అమ్మాయిలు పడిపోవాల్సిందే, గ్లాస్కే అందం వచ్చింది. మీరు మాత్రం లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.